హలో అండి, ఈరోజు మన వీడియో ఏమంటే అందరూ మెచ్చే అందరికీ ఇష్టమైన శనగపప్పు టమాటా కర్రీ చేసి చూపించబోతున్నాను. దానికి కావలసిన పదార్థాలు అన్ని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, తర్వాత కరివేపాకు, తర్వాత మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, అంతేనండి. తర్వాత పోపు వేసుకోవాలి. అన్ని పోపులో వేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పసుపు వేసుకొని బాగా పోపు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఆ పోపులో పావు కిలో టమాటా సన్నగా తరిగి పెట్టుకొని దాన్ని బాగా పోపులో వేసుకోవాలి. బాగా మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత మనం నాలుగు గంటల పాటు నానబెట్టిన పచ్చిశనగపప్పు ఒక కప్పు తీసుకొని నాలుగు గంటలు నానబెట్టుకొని పక్కనుంచుకోవాలి. తర్వాత ఈ టమాటాలు వేసాం కదా, దీనిలో తగినంత సాల్ట్ వేసుకొని రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత ఉప్పు, కారం, ధనియాల ధనియాల పొడి, మెంతి పొడి, తర్వాత అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత నానబెట్టి ఉంచిన ఈ పచ్చిశనగపప్పును వేసుకోవాలి. బాగా కలుపుకొని రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసుకుంటే అంతా దగ్గర పడుతుంది. దానిలో వాటర్తోనే ఇవి కూర మగ్గిపోతుంది. తర్వాత కొంచెం పులుసుగా కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు వాటరు. తర్వాత అంతా రెడీ అయిపోతుంది. టేస్టీ కూర రెడీ.